అధికారం చేతిలో ఉంటే ఎలాంటి అడ్డమైన పనులు చేసినా అడిగేవాడు ఉండడు అన్నట్లు రెచ్చిపోతూ ఉంటారు కొంతమంది. ఇప్పుడు వైసీపీ కూడా అదే ఫాలో అవుతోంది. ఎలా గెలిచామన్నది ముఖ్యం కాదు, గెలిచామా లేదా అన్నదే ముఖ్యం అంటూ వైసీపీ వర్గాలు ప్రవర్తిస్తున్నాయి. దొంగ ఓట్లను చేర్చడం నుంచి తమకు అనుకూలంగా లేని వాళ్ళ ఓట్లు పీకేయటం వరకు ఎన్ని అవకతవకలకు పాల్పడాలో అన్నీ చేస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబు తాజాగా వెలుగులోకి తీసుకువచ్చిన దొంగ ఓట్ల లెక్కలతో ఏపీ వాసులే షాక్ అవుతున్నారు. ఏ ఎన్నికలకు అయినా ఓట్లు చాలా కీలకం. ఒక్క ఓటు తేడాతో నెగ్గిన వాళ్ళు, ఒకే ఒక్క తేడాతో ఓడిన వాళ్ళు రాజకీయ చరిత్రలో చాలా మందే ఉన్నారు. అందుకే ఎన్నికల సమయంలో ఓటర్లను దేవుళ్లుగా భావిస్తూ వాళ్ళని ప్రసన్నం చేసుకోవటానికి నానా తంటాలు పడుతూ ఉంటారు నేతలంతా. ఇది బాగా వంట పట్టించుకున్న వైసీపీ ఇంకాస్త ముందుకు వెళ్లి అరాచకాలకు తెరలేపింది. ఏకంగా దొంగ ఓట్లను క్రియేట్ చేస్తూ ఓటర్ల లిస్టులో ఎన్ని అవకతవకలు చేయొచ్చో అన్నీ చేసేసింది వైసీపీ. అందుకేనేమో మాట్లాడితే why not 175 అంటూ సీఎం జగన్ ఫుల్ కాన్ఫిడెంట్గా చెబుతున్నారు. దీని వెనుక టీడీపీ, జనసేన రివీల్ చేస్తున్న దొంగ ఓట్ల లెక్కలు చూసి రాజకీయ విశ్లేషకులే నోళ్ళెళ్లబెడుతున్నారు. తాజాగా చంద్రబాబు వైసీపీ దొంగ నోట్ల విషయాన్ని అధికారుల ముందుకు తీసుకొచ్చారు. పుంగనూరు, నగరి, తిరుపతి, చంద్రగిరి సహా చాలా నియోజకవర్గాల్లో దొంగ ఓట్లు తమను భయపెడుతున్నాయని చంద్రబాబు చెప్పుకొచ్చారు. చంద్రగిరిలో 28,000 ఓట్లను కొత్తగా చేర్చారని, 13,000కి పైగా ఓట్లు ఒకే ఫోటోతో ఉన్నాయంటూ షాకింగ్ విషయాన్ని వెలుగులోకి తెచ్చారు. తిరుపతికి చెందిన వ్యక్తికి చంద్రగిరిలో 2 ఓట్లు ఉన్నాయని ఆరోపించారు. ఈసీ కూడా తిరుపతి ఉప ఎన్నికల సమయంలో సీరియస్గా రియాక్ట్ అయ్యిందని చంద్రబాబు గుర్తు చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఎన్నికలలో ఎలాంటి తప్పులు చేయలేదన్న చంద్రబాబు, వైసీపీ మాత్రం అందుకు భిన్నంగా దొంగ ఓట్లపైనే తమ దృష్టంతా పెట్టిందని అన్నారు. పోలీస్ వ్యవస్థ భ్రష్టు పట్టిందని, ఈసీ సీరియస్గా ఉండటంతో ఇప్పుడు పోలీసుల్లో భయం వచ్చిందని చెప్పుకొచ్చారు. అయితే ఒక ఊరిలోనో, ఒక మండలంలోనో, ఒక నియోజకవర్గంలోనో, ఒక జిల్లాలోనో దొంగ ఓట్లు ఉంటే అధికారులు లెక్క తేలుస్తారు. కానీ రాష్ట్రం మొత్తాన్ని తమ చేతుల్లోకి తీసుకొని దొంగ ఓట్లను సృష్టించిన వైసీపీకి చెక్కు పెట్టడం సాధ్యమయ్యే పనేనా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఎన్నికలకు ముందు కొత్త ఓటర్లు, పాత ఓటర్ల తొలగింపు, మార్పులు చేర్పులతోనే అధికార యంత్రాంగం తలమునకలై ఉంటే వైసీపీ తెచ్చిన తలనొప్పి ఇంత తక్కువ టైంలో ఈసీ ఎలా అడ్డుకుంటుంది అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.